హాయ్ అండి, welcome to Shiva collections. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు ఏంటి? ఈవేళ మీకు శివ కలెక్షన్స్లో జార్జెట్ అండి. ఇవి మంచి జార్జెట్ శారీసు, అన్నీ మంచియే. అలాగని ఇంతకుముందు చెడ్డయ్యా ఇవి మంచియే అని కాదు, కాకపోతే ఇది కొంచెం క్వాలిటీ మనకు కూడా కాస్ట్ పడింది అట్లా చెప్తున్నాను. అందుకని కాస్ట్ పడినాయి అంటే మంచివి అన్నట్టు అనుకోవడం మనకు మనమే. అయితే మీకు చూపిస్తున్నానండి శారీ, చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, చిన్న డిజైన్ వచ్చింది సింపుల్గా, చాలా బాగుంది. ఇది వచ్చి పళ్ళు, ఇదిగో ఇది పళ్ళు అండి. శారీ అంతా కూడా ఇలా వచ్చిందండి. ఇదిగో శారీ మొత్తం ఇలా వచ్చింది ఫ్లవర్స్. అయితే ఇది లావెండర్ కలర్ అండి, దీంట్లో యాష్ కాంబినేషన్ వచ్చింది. ఇది ప్రింట్ ఏం కాదండి, వీవింగ్, ప్రింట్ కాదు. జార్జెట్ కదా, జార్జెట్కి చాలా తక్కువ ప్రింట్ అనేది. అయితే ఇది ప్రింట్ కాదు, వీవింగ్ అండి. శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 420 రూపీస్ అండి. ఇవి కొంచెం ఎక్కువ పడినాయండి మాకు కూడా, అందుకనేసి అని. ఫ్రీ షిప్పింగ్ అండి, 420 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ శారీస్. దాంట్లోనే ఇది ఒక కలర్ అండి, అది ఏం కలర్ అమ్మది? Grey colour, grey colour and black combination అండి. గ్రేలోనే బ్లాక్ కాంబినేషను, పళ్ళు బ్లౌజు సేమ్ ఉంది. ఇదిగో ఇట్లా సేమ్ వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి శారీసు, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 420 రూపీస్ అండి. Free shipping all over India, ఎక్కడ ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. ఇదిగో సేమ్ వచ్చాయండి పళ్ళు బ్లౌజు అన్నీ. ఓపెన్ చేస్తే ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, అందుకని ఓపెన్ చేయట్లేదు, మీకు ఇలా చూపిస్తున్నాను. ఇది పళ్ళు బ్లౌజు సేమ్, పళ్ళు బ్లౌజ్ అయితే సేమ్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ అంతే. ఇటుకరాయి కలర్ అంటారు కదండి, అది ఈ కలరు యాష్ కాంబినేషన్ వచ్చిందండి. ఇదిగో ఇదొక కలరు, ఇదిగో ఇదొక కలర్ అండి, బ్లూ కలరు తెలిసిందే కదా, స్కై బ్లూ కలర్ ఇది. ఇది కూడా పళ్ళు బ్లౌజు సేమ్ ఉంది, చాలా బాగున్నాయి చూడండి అసలు శారీస్. ఎన్నాళ్ళైనా కలర్ పోవు, ముడతలు రావు, ఏం కాదు, మిషన్లో వేసుకోవచ్చు. ఎన్నాళ్ళైనా అసలు ఆ కొత్త కొత్త శారీస్ లానే ఉంటాయండి. మనం వాడే కొద్ది కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ అండ్ చుట్టాలకి షేర్ చేయండి. ఎవరికైనా నచ్చినట్టుంటే కొనుక్కోండి. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 420 రూపీస్ అండి. ఒకసారి కొనుక్కొని చూడండి ఫ్రెండ్స్ మీరు. శారీస్ డ్యామేజ్ కానీ ఇంకొకలాగా ఏం లేదు, బ్లౌజ్ కూడా బాగానే వస్తుంది. పెద్ద శారీసేనండి, క్వాలిటీ చూసే తీసుకొస్తున్నాం కనుక ఎవరు కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. స్పీడ్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి. ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తానండి మీ ముందుకి. బాయ్ ఫ్రెండ్స్ మరి.